హాయ్ పిల్లలు, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? మరి నిన్న పెట్టిన కథ మీరు చూసే ఉంటారు కదా, సింహం కుందేల కథ నిన్న చూసారా? ఈరోజు ఒక ఆకతాయి కోతి కథ చెప్తాను మీకు, సరేనా? వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా? మరి కథలోకి వచ్చేద్దామా? అనగనగా ఒక ఊరిలో ఒక ఆకతాయి కోతుంది. ఆ కోతి అసలు కోతంటేనే అల్లరి, అది అందులోనూ మరీ ఆకతాయి కోతి అనమాట. చాలా అల్లరి కోతది. ఆ కోతి ఓ రోజు చెట్లు మించి దూకుతూ దూకుతూ కింద పడింది. పడేసరికి దానికి కాల్లో ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకుంది పాపం. ఆ ముళ్ళు గుచ్చుకుంటే అసలే ఆకతాయి కోతి కదా, అది 5 నిమిషాలు అది స్థిరంగా ఒక చోట ఉండలేదు. పాపం ముళ్ళు గుచ్చుకుంది. ముళ్ళు గుచ్చుకుంటే మరి నడవడానికి నొప్పిగా ఉంది. అందుకని ఒక మంగళ వాళ్ళైతే వాళ్ళ దగ్గర కత్తులు చాకులు అవి ఉంటాయి కదా, అతని దగ్గరికి వెళ్ళిందనమాట. వెళ్ళి నాకు ముళ్ళు తీయవా అని అడిగింది. అంటే పాపం అతను ఏం చేశాడంటే, అయ్యో పాపం కోతి రోజు వచ్చి అటు ఇటు ఆడుతూ ఉంటుంది, పాపం దానికి ముళ్ళు గుచ్చుకుందని చెప్పి అతను ఏం చేశాడంటే ఒక కత్తితో దాని ముళ్ళు తీసేశాడు. తీసి ఏం చేశాడు, అలా బయటకు విసిరేశాడు. విసిరేసేటప్పటికి ఇది అసలే ఆకతాయి కోతి కదా, ఏ నా ముళ్ళు నాకు ఇస్తావా అయ్యవ్వా అని అడిగింది. అయ్య బాబో, ఇదేంటి ముళ్ళు ఇవ్వడం ఏంటి, నేను తీసి ఎక్కడో విసిరేసాను, ఆ ముళ్ళు ఎక్కడ వెతకాను నేను ఇప్పుడు అన్నాడు. అంటే ముళ్ళిస్తావా కత్తిస్తావా, ముళ్ళిస్తావా కత్తిస్తావా అని అడగడం మొదలుపెట్టింది. ఇంకా దాని పోరు పడలేక అతను కత్తిచ్చేశాడు. ఈ కత్తి పట్టుకుని చక్కగా నడవగలుగుతోంది ఇప్పుడు. కత్తి పట్టుకుని భుజాన్ని వేసుకుని కత్తిని అలా వెళుతుంది. వెళుతూ ఉండగా ఒక అతను పాపం కర్రలు కొట్టుకుంటున్నాడు, చెట్టునున్న కొమ్మలు కొడుతున్నాడు అనమాట. కొడుతుంటే అది పాపం వాడి దగ్గర కత్తి సరైంది లేదు, లేక ఏదో మొండి కత్తిలా ఉంటే దాంతో ఇలా ఇలా అంటూ ప్రయత్నం చేస్తున్నాడు. మన ఆకతాయి కోతుంది కదా, అది అక్కడికి వెళ్ళింది. వెళ్ళి, ఏయ్ అబ్బి, నీకు కత్తి కావాలా, కత్తిస్తాను, పాపం చెట్టు కొమ్మలు కొట్టలేకపోతున్నావు కదా, చేత్తో ఏం కొడతావు, ఇదిగో కత్తి తీసుకో అని ఇచ్చింది. వాడేంటి, అబ్బో ఎంత మంచి కోతో నాకు కత్తి ఇచ్చిందని చెప్పి ఆ కత్తి తీసుకుని అవన్నీ కర్రలన్నీ కొడుతున్నాడు. కొడుతుండగా ఆ కత్తి విరిగిపోయింది. అది ముళ్ళు తీసే కత్తి అంటే ఎంత ఉంటుంది, క్షవరం చేసే కత్తి అనమాట. అది ఆ చిన్నది ఉంటుంది కదా, మరి కర్రలు కొడితే అది ఉంటుందా, అది కాస్త విరిగిపోయింది. విరిగిపోయేసరికి మన ఆకతాయి కోత ఏం చేసింది తెలుసా, అల్లరి పెట్టింది. నాకు కత్తిస్తావా కర్రలిస్తావా, కత్తిస్తావా కర్రలిస్తావా అని. పాపం అతను ఏదో కర్రల మోపు కట్టుకున్నాడు, ఇంకా అక్కడ ఇంకా కొడదాం కదా అని కత్తి తీశాడు, విరిగిపోయింది. అంటే ఇంక విరిగిపోయిన కత్తి ఏం చేస్తాడు, ఎక్కడి నుంచి తేగాడు. అందుకని తల్లి ఇగో ఈ కట్టల మోపు పట్టుకెళ్ళిపో అని చెప్పించాడు. ఈ కర్రల మోపు బుర్రమే పెట్టుకుంది. పెట్టుకుని అలా ఊళ్ళోకి వెళ్ళింది. వెళ్ళేసరికి ఒక ముసలావిడ రొట్టి కాల్చుకుందామని చెప్పి పాపం పొయ్యిలోకి ఆవిడ కర్రలు అవి లేవు, లేక ఆ చితుకులు ఈ చితుకులు ఆకులు ఇవి అవి ఏరి తెచ్చి పొయ్యి కింద పెడుతుంది. ఆ పొయ్యి ఏమో మండటం లేదు. పొయ్యి మండపోతే రొట్టి కాలుతుందా, కాలదు కదా. అప్పుడు ఈ కోతి అక్కడికి వెళ్ళింది. మన ఆకతాయి కోతి కదా, ఆవిడతోను, ఏ ముసలమ్మ రొట్టి కాల్చుకోవడానికి కర్రలు లేవా, నీకు ఎలా రొట్టి కాలుతుంది, ఇదిగో నా దగ్గర కర్రలు ఉన్నాయి తీసుకుని రొట్టి కాల్చుకొని ఇచ్చింది. ఇస్తే అబ్బా మా కోతే మా కోతే ఎంత మంచి కోతే అని చెప్పి ఆవిడ ముచ్చటపడి ఆ కర్రలు తీసుకుని చక్కగా పొయ్యిలో పెట్టి రొట్టి కాల్చేసింది.
ఇంకా చూడండి, రొట్టె కాల్చేయడం అయిపోయిన తర్వాత మరి ఏమవుతుంది? మరి కర్రలన్నీ కాలిపోతాయి కదా. మా ఆకతాయి కోత ఏం చేసింది తెలుసా? నా కర్రలేవి అని అడిగింది. అదేంటి కర్రలు ఇచ్చావు, రొట్టె కాల్చుకోమన్నావు కదా, పొయ్యిలో పెట్టాను కాలిపోయి కదా అంది. అయితే నీ రొట్టె ఇస్తావా నా కర్రలు నాకు ఇస్తావా అని పేచి పెట్టింది. అప్పుడు ఆ ముసలావిడ ఏం చేయలేకచ్చి, అనవసరంగా తీసుకున్నా నీ దగ్గర, నీతో గొడవ ఎందుకు నాకని చెప్పి ఆ రొట్టె ఇచ్చేసింది. ఆ రొట్టె పట్టుకుని ఏం చేసిందంటే అలాగా ఒక చోటకి వెళుతోంది, నడుచుకుంటూ వెళుతోంది. వెళుతూ ఉండగా అప్పుడు అక్కడ ఏం చేయంటే ఒక మనిషి డోలు వాయిస్తున్నాడు. డోలు వాయిస్తుంటే ఆ వాడి దగ్గరికి వెళ్ళింది. వెళితే పాపం అతనేమో ఆహారం లేదు అతనికి తినడానికి. అందుకని నీకు రొట్టి కావాలా, రొట్టి కావాలా, తింటావా, నీకు ఆకలిస్తుందా అని అడిగింది. పాపం అయ్యో ఎంత మంచి కోతో నాకు ఇస్తానందని చెప్పి అతను ఏం చేశాడంటే రొట్టి పుచ్చుకుని తిన్నాడు. రొట్టి పుచ్చుకుని తినేసిన వెంటనే నా రొట్టి నాకు ఇయ్యండి. అదేంటి బాబాయ్ నువ్వు ఇచ్చావు కదా అని తిన్నాను, రొట్టి ఇమ్మంటే నేను ఎక్కడ ఉన్నంటే రొట్టిస్తావా నీ డోలు ఇస్తావా అని అడిగింది. అయ్య బాబాయ్ నేను ఏం చేయలేక ఆ డోలు ఇచ్చేసాడు. ఇచ్చేస్తే కోతి ఊళ్ళోకి బయలుదేరింది. ముళ్ళుకి కత్తి వచ్చే డామ్ డామ్ డామ్, కత్తికి కట్టెలు వచ్చే డామ్ డామ్ డామ్, కట్టెలకు రొట్టె వచ్చే డామ్ డామ్ డామ్, రొట్టెలకు డోలు వచ్చే డామ్ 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 అనుకుంటూ ఆ డోలు వాయించుకుంటూ ఊరంతా తిరగడం మొదలెట్టింది ఆకతాయి కోతి. అప్పుడు అందరూ కూడా చూసి, అమ్మో దీన్ని నమ్మకూడదు, ఇది ఏమిచ్చినా సరే మనం పుచ్చుకోకూడదు, చాలా అల్లరి కోతి ఆకతాయి కోతి అని చెప్పి దాన్ని అప్పుడు అందరూ కూడా దాన్ని సరదాగా చూసేవారు తప్ప దాని మాట నమ్మేవారు కాదనమాట. కథ ఎలా ఉంది? మన కోతి బాధ బాగుందా? మీరు అలాంటి పనులు చేస్తారా? ఆకతాయి పనులు, కోతి పనులు చేయరు కదా, బుద్ధిగా ఉంటారే. మరి వేసవి సెలవుల్లో ఈ కథ విని దీన్ని మరి మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే దీన్ని షేర్ చేసి మీకు ఆనందంగా అందరితోనూ పంచుకొని చక్కగా నా కథలు విని లైక్ కొట్టి మరి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తే మరిన్ని కథలు మీకోసం నేను చెప్తాను. సరేనా పిల్లలు? Okay, tata, bye bye.